కల్లూరు వలయ అధికారి, రక్షక భట నిలయాధికారి పనితీరుకు నిరసనగా పులిచెర్ల మండలం కామవరం కొత్తపేటలో స్థానిక టిడిపి నాయకులు "ధర్నా" చేపట్టారు. సిమెంట్ రోడ్ల నిర్మాణాలు, సొంత గృహ నిర్మాణాల కోసము ఇసుకను ట్రాక్టర్లలో తరలిస్తుంటే కల్లూరు వలయాధికారి, రక్షక భట నిలయాధికారి జరిమానాలు విధిస్తున్నారని ఈ సందర్భంగా వారు వాపోయారు. కామవరం కొత్తపేట మూడు రోడ్ల కూడలిలో వారికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ "ధర్నా" చేపట్టారు. ఈ సందర్భంగా చిత్తూరు డిఎస్పి సాయినాథ్ వారిని ఫోన్లో సంప్రదించి సమస్య పరిష్కారానికి కృషి చేయనున్నట్టు పేర్కొనడంతో వారు "ధర్నాను" విరమించారు. ఈ సందర్భంగా కల్లూరు ఎస్ఐ వెంకటేశ్వర్లు వివరణ ఇస్తూ, ఏ ఒక్క వాహనమైనా సరైన పత్రాలు లేక మండల పరిధిలో తిరిగితే జరిమానాలు విధిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఒక్కొక్క ఇసుక ట్రాక్టర్ లోడ్కి 3030 రూపాయల చొప్పున జరిమానా విధించినట్లు ఈ సందర్భంగా ఆయన తెలిపారు. స్థానిక టీడీపీ ఎంపీటీసీ మునికృష్ణమనాయుడు, టిడిపి నాయకులు గోపీనాయుడు, ధనంజయ నాయుడు, దేవ, రవి, సురేష్, సురేంద్ర, జయచంద్ర నాయుడు, చంద్రబాబు, చెంగల్రాయ నాయుడు తదితరులు ఈ "ధర్నా" కార్యక్రమంలో పాల్గొన్నారు.